సైబర్ మోసగాళ్లపై అప్రమత్తంగా ఉండాలని పోలీసులు ఎప్పటికప్పుడు హెచ్చరిస్తున్నప్పటికీ కూడా కొంతమంది ఇప్పటికీ మోసపోతూనే ఉన్నారు. ఇలాంటి సంఘటనే బాపులపాడు మండలం వీరవల్లి గ్రామంలో చోటు చేసుకుంది. శనివారం సాయంత్రం బాపులపాడు మండలం వీరవల్లి గ్రామంలోని Shri Lakshmi Sai fancy and gift opticals Sunil shop అనే షాపు వద్దకు ఒక వ్యక్తి, ఒక సైబర్ మోసగాడు వెళ్ళాడు. మీ షాపులో డబ్బులు ఇస్తారంట కదా, మీకు ఫోన్పే ద్వారా డబ్బులు కొడతాను, నాకు మనీ కావాలని అడిగారు. అడిగిన వెంటనే వారు డబ్బులు కొట్టండి, మనీ ఇస్తామన్నారు. వెంటనే ఆ వ్యక్తి ఒక ఫేక్ మెసేజ్ని క్రియేట్ చేసి ఆ షాపుకు సంబంధించి పేరు కూడా వచ్చేటట్లు క్రియేట్ చేసి ఎవరైతే ఆ ఫ్యాన్సీ షాప్ ఉందో ఆ ఫ్యాన్సీ షాప్ వ్యక్తికి ఇదిగో మీకు ఫోన్పేలో 25,000 రూపాయలు కొట్టాను, నాకు డబ్బులు ఇవ్వండి అని అడిగారు. అదే క్రమంలో ఆ ఫేక్ మెసేజ్ చూసినటువంటి వ్యక్తి ఆ ఫ్యాన్సీ షాపుకు సంబంధించి కూడా వాళ్ళకి డబ్బులు పడినట్టు ఆ ఫేక్ మెసేజ్లో ఉంది. డబ్బులు వచ్చినాయి అనుకొని 25,000 రూపాయలు నగదు ఆ వ్యక్తికి ఇచ్చేశారు. కొంత సమయానికి ఆ వ్యక్తి, ఆ ఫ్యాన్సీ షాప్ వ్యక్తి డబ్బులు ఫోన్పేలో అకౌంట్లో చెక్ చేసుకునేసరికి 25,000 కనిపించలేదు. 25,000 మోసపోయాము, మాయ మాటల్లో బురిడి కొట్టించాడు సైబర్ నేరగాడు. విషయం తెలుసుకున్న సునీల్ అనే వ్యక్తి వీరవల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మనం ఒకటి గమనించాలి, ఎప్పటికప్పుడు పోలీసులు మనం హెచ్చరిస్తూనే ఉన్నారు, సైబర్ మోసగాళ్లపై అప్రమత్తంగా ఉండండి, మీ డబ్బులు పోతున్నాయి, అకౌంట్లోంచి డబ్బులు పోతున్నాయి, ఫేక్ ఆ మెసేజ్లు వస్తున్నటువంటి వాటిని క్లిక్ చేసి ఓపెన్ చేయవద్దని కూడా చెప్తున్నారు. చాలాసార్లు మన వాట్సాప్కి కొన్ని లింకులు వస్తాయి, లింక్ ఓపెన్ చేయండి, మీకు ఆ బ్యాంక్ నుంచి మెసేజ్ వచ్చింది, ఈ బ్యాంక్ నుంచి మెసేజ్ వచ్చింది, లేదా మీకు ఆ అకౌంట్ నుంచి డబ్బులు పడి ఈ అకౌంట్ నుంచి డబ్బులు పడి అని లింక్ ఓపెన్ చేయమంటారు. ఎట్టి పరిస్థితుల్లో అలాంటి ఫేక్ మెసేజ్లను ఓపెన్ చేయవద్దు. అదేవిధంగా షాపుల వద్దకు వచ్చి ఫోన్పేలో డబ్బులు వేస్తున్నాము, మాకు నగదు కావాలని అడిగినప్పుడు ఒకటికి రెండు సార్లు మీ అకౌంట్ని చెక్ చేసుకోండి. మీ అకౌంట్లో డబ్బులు పడినప్పుడు, మీ అకౌంట్లో డబ్బులు పడిని అని కనిపించినప్పుడు మాత్రమే మీరు నగదు చెల్లించండి. కాబట్టి ఇలాంటి సైబర్ మోసగాళ్లపై మనం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.